మనం డెలివరీ చేస్తున్నాం.
Vehicle G P S.
So ప్రతి ఒక్క వెహికల్ కూడా జీపీఎస్ ఫిట్టెడ్. సో ఆ వెహికల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎక్కడ లోడ్ అవుతుంది, ఎక్కడ డ్రాప్ చేస్తున్నారు, ఇదంతా మనం ట్రాక్ చేస్తున్నాం. సో ఎక్కడ కూడా ఒక స్పాట్ చెప్పండి.
అదే పిన్ తీసుకోండి, పిన్ తీసుకోండి. ఈ పక్క పెట్టి.
మీకు క్యూఆర్ కోడ్ ట్యాగ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ అంటే యూనిక్ ట్యాగ్ వస్తుంది. ఈ ట్యాగ్ మీరు స్కాన్ చేస్తే ఈ రైస్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏ రైతుల నుంచి మనం తీసుకున్నాము, ఎక్కడ ఏ ఆర్బీకేలు మన ఆర్ఎస్కేలు మనం
Fortified kernels ఉంటాయి సార్.
ఫార్టిఫైడ్ కెర్నల్స్ కూడా ఉంటుంది. ఇది మన కెర్నల్స్ ఉంది కదా.
సన్న బియ్యం సార్. మనం ఇన్స్పెక్ట్ చేసుకున్నది కొంచెం లావు ఉంటుంది సార్, దొడ్డుగా.
ఎగ్జామ్ అయిన తర్వాత పిల్లోడు సెట్ అవుతాడా లేదా, అప్పుడు తర్వాత అడ్మిషన్ చేసుకుంటారంట.
మనం తీసుకున్నది ఆర్ఎన్ఆర్
అప్పుడు.
రైస్.